హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి ప్రపంచంలో అతి పురాతనమైన శక్తివంతమైన ఆలయాలలో ఒకటైన రామేశ్వరం జ్యోతిర్లింగం దగ్గర అయితే ఉన్నాము. ఈ ఆలయంలో ఉన్న గర్భగుడిని మాత్రం 10వ శతాబ్దంలో శ్రీలంకన్ చక్రవర్తి అయితే నిర్మించడం జరిగింది. అయితే ఈ రిమైనింగ్ ఈ ఆలయ ప్రాంగణాలను మొత్తం 12వ శతాబ్దంలో పాండ్యరాజులు అయితే నిర్మించడం అయితే జరిగింది. ప్రస్తుతం మనం ఆలయ ప్రాంగణంలో ఉన్నాం చూడండి. ఈ ఆలయంలో ఉన్న శివలింగాన్ని మాత్రం స్వయంభుగా శ్రీరాముడే ప్రతిష్ఠించడం అయితే జరిగింది. ముఖ్యంగా ఈ ఆలయంలో చెప్పుకోవాల్సింది 22 బావులు అయితే ఉంటాయి. ప్రస్తుతం ఆ బావులను చూస్తున్నాం చూడండి. ఈ బావులు వచ్చేసి మహాలక్ష్మి తీర్థం, సరస్వతి తీర్థం, గాయత్రి తీర్థం, ఇలా 22 తీర్థాలు ఉంటాయి. ఇందులో స్నానం ఆచరిస్తే మనకు అన్ని దోషాలు పాపాలు తొలగిపోవడం అయితే జరుగుతుంది. తర్వాత మనం శివయ్యని దర్శనం చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇలా దర్శనం చేసుకున్నాక ఇక్కడి నుంచి కొంత దూరంలోనే మీకు అగ్నితీర్థం అయితే కనబడుతుంది. ప్రస్తుతానికి మనం అగ్నితీర్థాన్ని అయితే చూస్తున్నాం చూడండి. రావణాసురుని పైన యుద్ధం గెలిచిన తర్వాత శ్రీరాముడు వచ్చేసి మొదటగా ఇందులోనే స్నానం ఆచరించడం అయితే జరిగింది. అందుకే ఈ తీర్థాన్ని భక్తులు చాలా పవిత్రంగా కొలవడం అయితే జరుగుతుంది. ఇక్కడ నుంచి కొంత దూరంలోనే మనకు మండవదన పర్వతం అయితే ఉంటుంది. ప్రస్తుతానికి మనం పర్వతం పైకి అయితే ఎక్కుతున్నాం చూడండి. ఇక్కడ నుంచి చూస్తే మనకు రామేశ్వరం సిటీ, ఒక పక్కకు సముద్రం చాలా క్లియర్గా కనబడుతుంది చూడండి. ఇక్కడ నుంచే రాముడు వచ్చేసి మనకు లంకనైతే చూడడం అయితే జరిగిందట. అయితే ఇక్కడ నుంచి ఇంకా కొంత దూరంలోనే మీకు కోదండరామస్వామి టెంపుల్ అయితే ఉంటుంది. ఒకసారి చూడండి. ఇక్కడనే యుద్ధం గెలిచిన తర్వాత రాముడు విభీషణుడికి పట్టాభిషేకం చేయడం అయితే జరిగింది. ఇక్కడ నుంచే మనకు రామసేతు నిర్మాణం కూడా చేపట్టారు. ఆ దూరంలో వైట్ కనబడుతుంది చూడండి, అదంతా రామసేతు. అక్కడికి పడవలో వెళ్ళవలసి అయితే ఉంటుంది. నీటిలో తేలియాడే రాళ్లను కూడా ఇక్కడనే మనమైతే చూడొచ్చు. అక్కడి నుంచి చూసినా రామసేతు కనబడుతుంది. ఇలా లాస్ట్ ప్లేస్కి వచ్చి చూసినా మనకు రామసేతు కనబడుతుంది చూడండి. దూరంలో వైట్గా ఉంది. అక్కడ దాకా మనం అయితే వెళ్ళలేము. ఇక్కడ మరో విశేషం ఏంటంటే సీతాదేవి కోసం రాముడు సముద్రం మధ్యలో మంచినీటి బావిని అయితే తవ్వాడు. ఇక్కడ మనం చూడొచ్చు. Thank you.